వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ నేను రేవతి తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ బంగారు వెండి ఆభరణాలు చోరీ చేస్తున్న ఇద్దరు అంతరాష్ట్ర దొంగలను అరెస్ట్ చేసి ఐదు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే పన్నెండు తలాల బంగారు యాభై మూడు తులాల వెండి ఆభరణాలు ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని మహబూబాబాదు జిల్లా కేంద్రంలోని టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అడిషనల్ ఎస్పీ చెన్నయ్య వివరాలు వెల్లడించారు మహబూబాబాద్ పట్టణంలో పోలీసులు వాహనాల తనిఖీ చేస్తున్న క్రమంలో పల్సర్ బండి వెడుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తే పలు చోరీల విషయం బయటపడిందన్నారు పొన్నాల శివశంకర్ ఎడ్ల సుమన్ కన్నా రేణుక దాసరి జంపయ్యలో ఒక ముఠాగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో పలు దొంగతనాలకు పాల్పడి బంగారు వెండి ఆభరణాలు అపహరించి చోరీ చేస్తున్న ద్విచక్ర వాహనంపైనే వరంగల్లో విక్రయించి ఆ డబ్బులతో జల్సాలు చేసేవారిని ఈ చోరీ ముఠాలో మరో ఇద్దరు పరారీలో ఉన్నారని వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు చోరీకి పాల్పడిన దొంగలను పట్టుకున్న పోలీస్ సిబ్బందిని అడిషనల్ ఎస్పీ అభినందించి నగదు పురస్కారాలను అందించారు ఈ సమావేశంలో సత్యనారాయణ పలువురు సీఐలు ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు ఈరోజు ఉదయం మా పోలీస్ సిబ్బంది రూరల్ రూరల్సీ గారు రమేష్ గారు మరియు ఎస్ఐ రామారావు గారు తోటి నెహ్రూ సెంటర్లో వెహికల్ చెక్కింగ్ చేయించుండగా ఒక పల్సర్ బండి ఇద్దరు వ్యక్తులతో అనుమానాస్పదంగా రావడం వలన వారిని అటు ఆపి వెహికల్ని చెక్ చేస్తే ఆ వెహికల్కి ఎటువంటి పత్రాలు కానీ డాక్యుమెంట్స్ కానీ లేనిందున అనుమానాస్పదంగా వాళ్ళని పట్టుకొచ్చి ఇంట్రా చేయడం వల్ల వాళ్ళు దొంగతనం చేసి దొంగతనం సంబంధించినటువంటి ప్రాపర్టీని వరంగల్కి తీసుకొని వెళ్ళి అమ్మడానికి చూపించిపోతున్నారని ఆ విషయం మీద మా వాళ్ళు ఇంట్రాగన్ చేయడం వల్ల వాళ్ళు ఇంతకుముందు చాలా దొంగతనాలు ఆంధ్రప్రదేశ్లో మహబూబాదులో తెలంగాణలో కూడా దొంగతనం చేసినట్టు ఇద్దరు వ్యక్తులు ఒప్పుకున్నారు వారు ఇంట్రాగన్ చేస్తే వాళ్ళు కాకుండా ఇంకో ఇద్దరు పేర్లు చెప్పారు వాళ్ళ దగ్గర ప్రాపర్టీ వాళ్ళు అమరాపోయినటువంటి ప్రాపర్టీ మొత్తం మనం సీజ్ చేసుకొని ఈరోజు మా దగ్గర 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 వాళ్ళు ఏడు కేసులలో పన్నెండు తులాల బంగారం ఆభరణాలు రికవర్ చేసుకొని వాళ్ళని కోర్టుకు రుడ్డు చేయడం జరుగుతుంది మిగతా ఇద్దరు పరారిలో ఉన్నారు వాళ్ళలో పట్టుకొచ్చి తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ వాళ్ళు ఇంకా ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయిన విషయం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని కూడా కోర్టులో రుడ్డు చేస్తాము వీళ్ళ మీద రికవరీ చేసుకున్నటువంటి ప్రాపర్టీస్ దాని తర్వాత మేము కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం ఎవిడెన్స్ ద్వారా వీళ్ళకు కఠినమైన శిక్ష వచ్చేటట్టు పాత పాత కేసులు ఇంకా ఏమేమి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఏ ఏ కేసులలో ముద్దాలుగా ఉన్నారో అవంతా కోర్టుకు ప్రొడ్యూస్ చేసి వీళ్ళకు కఠినమైన శిక్ష పెట్టేటట్టు చర్యలు జరుగుతుంది ఈ నేరస్తున్నీ పట్టుకోవడంలో సహకరించిన బట్టి మంచి పని చేసినటువంటి సిబ్బందికి ప్రోత్సాహకంగా వాళ్ళకు రివార్డ్స్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది మీరు రానున్నది ఎండాకాలం కాబట్టి ప్రజలకు వినమించి ఏంటంటే తమ తమ ఇళ్లలో విలువైన వస్తువులు కానీ క్యాష్ కానీ పెట్టుకోకుండా బ్యాంకులో భద్రపరచుకోవాలా ఎందుకంటే దొంగతనం మీరు ఎండాకాలంలో మనం డోర్లు ఓపెన్ చేసేసి పడుకుంటాం కాబట్టి దొంగతనం ఎక్కువయ్యే అవకాశం ఉంది మీ ఏరియాలో అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తుల గురించి కూడా లోకల్ పోలీసు కానీ హండ్రెడ్ డేస్ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రజలని పబ్లిక్ మీకు కోరుతా ఉన్నాము సహకరించాలని చెప్పేసి మా పెద్ద పోలీసులు వినమిస్తా ఉన్నాం థ్యాంక్ యూ